అరే బాబు గడ్డమేంట్రా? ఏంట్రా రెండు నెలలు రెండు నెలలు ఓపిక పట్టలేవరా? ఏంట్రా తొందర? సరే శాంతి రూమ్లోకి వెళ్ళావు, శాంతి రూమ్లోకి వెళ్ళి శాంతి లేపకుండా వాళ్ళ బాబుని లేపడం ఏంట్రా బాబు?
రే, ఇంక చాలా ఆపరా.
ఆ అందుకే అందుకే చెప్తున్నాను, ప్రేమ దోమ అని ఎలాంటి తొక్కలో కమిట్మెంట్స్ పెట్టుకోకూడదు. ఇప్పుడు నన్ను చూడు, ఎంత సంతోషంగా ఉన్నాను, ఎంత ఉల్లాసంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఎవరిని లవ్ చేయలేదు, ఏ సమస్యలో ఇరుక్కోలేదు. నీలాగా ఇరుక్కొని అని బాధపడతావు అనుకున్నావా?
సిద్ధు, మనసులో బాధ ఉంచుకుని పైకి సంతోషంగా ఉన్నట్టు నటించడం చూడ్డానికి అసహ్యంగా ఉంది.
ఏంటే
I mean, బాబు కోసం నువ్వు లోపల పడుతున్న బాధని గురించి చెప్తున్నాను.
బాధపడితే బాధపడితే అన్ని సమస్యలు తీరిపోతాయా? ఇంత బాధపడితే ఇంత సమస్య తీరుతుంది చెప్పి అంతే బాధపడతాను. ఎంత బాధపడినా ఏ సమస్య తీరినప్పుడు ఇక బాధపడి ప్రయోజనం ఏంటి? బాధపడి ప్రయోజనం ఏంటి? అరే బాబు, నువ్వు దేని గురించి దిగులు పడకు. నువ్వు ముందు చదువు మీద శ్రద్ధ పెట్టు. మా పరిస్థితి వేరు, నీ పరిస్థితి వేరు. నువ్వు ఖచ్చితంగా చదివే తీరాలి. నీ ప్రేమ విషయం మాకు వదిలే, అది మేము చూసుకుంటాం. నిన్ను శాంతిని కలిపే బాధ్యత మాది. నమ్మకం లేదా? మేమేంట్రా, మీ ప్రేమ నిజమైనప్పుడు అదే మిమ్మల్ని కలుపుతుంది. ఏంటి? మన ప్రేమ నిజమైనప్పుడు అదే మనల్ని కలుపుతుంది.